నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కామెంట్స్లో తప్పనిసరిగా తెలియజేయండి. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గత కొన్ని రోజులుగా ఓట్ చోరీ అనే నినాదంతో అటు ఎలక్షన్ కమిషన్ని, ఇటు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తీవ్ర విమర్శలతో టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విమర్శల్ని స్పందిస్తూ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీకి ఒక వారం రోజులు గడువిచ్చింది. ఈ గడువులోగా రాహుల్ గాంధీ తను చేసే విమర్శలకు సాక్ష్యాధారాలతో ఎఫిడవిట్ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలని, లేకపోతే ప్రజలకి ఓటర్లకి క్షమార్పణ చెప్పాలని ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీకి ఆదేశాలు జారీ చేసింది. అయితే రాహుల్ గాంధీ ఈ ఆదేశాలను బేఖాతరు చేశారు. తన ఆరోపణలకి ఆరోపణలకి కొనసాగింపుగా బీహార్లో ఇప్పుడు ఓటర్ అధికార యాత్రతో బీహార్లో యాత్రని స్టార్ట్ చేశారు. ఈ యాత్రలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా భాగస్వామ్యంగా చేసుకుని తన యాత్రని కొనసాగిస్తున్నారు. ఈ యాత్రలో బీహార్ ప్రజలతోటి మమేకమవుతూ ఎలక్షన్ కమిషన్ నరేంద్ర మోడీ మిలాఖత్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాగలిగిందని, అలాగే ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్లో అక్రమాలు చేయడం ద్వారా ఎలక్షన్ కమిషన్తో కలిసి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ బీహార్లో అధికారంలోకి రావాలని అనుకుంటున్నారని, అందుచేతే తను ఓటర్లను ఎడ్యుకేట్ చేయడానికి ఈ ఓటర్ అధికార యాత్ర ద్వారా ఓటర్లని రిక్వెస్ట్ చేస్తున్నానని, ఈ అక్రమాలను ఎండగట్టి బీహార్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆర్జేడీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందని రాహుల్ గాంధీ బీహార్ ప్రజల్ని ఉత్తేజపరుస్తున్నారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడు సమస్య తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ రూపంలోనూ, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రూపంలోనూ రాహుల్ గాంధీకి, ముఖ్యంగా తేజస్విని యాదవ్కి చుట్టుకుంటుంది. అది ఎలాగో చూద్దాం. గతంలో తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వంలోని మంత్రులు, అలాగే ప్రముఖ నాయకులు బీహారీ ప్రజల్ని ఉద్దేశిస్తూ చాలా అవమానకరంగా వ్యాఖ్యలు చేశారు. బీహారీ ప్రజలు, బీహారీలు ముఖ్యంగా నిరక్షరాస్యులని, చదువు లేని వాళ్ళని, అలాగే లేజీ ఫెలోస్ అని, రేపిస్టులని, వాళ్ళకి ఏ రకంగానూ బిజినెస్ చేయడం చేతకాదని, కేవలం పానీపూరీలు బతుక్కుంటూ అమ్ముకుంటూ బతుకుతారని తీవ్ర విమర్శ విమర్శల్ని తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వంలోని నాయకులు, మంత్రులు చేశారు. వీళ్ల వ్యాఖ్యల్ని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న స్టాలిన్ ఏ రకంగానూ ఖండించలేదు. అంటే వాళ్ళ వ్యాఖ్యల్ని సపోర్ట్ చేసినట్లే కదా. అలాంటి స్టాలిన్ ఇప్పుడు బీహార్లో రాహుల్ గాంధీతోటి రాహుల్ గాంధీతోటి ఈ యాత్ర చేస్తూ బీహారీలని అడ్రస్ చేస్తున్నారు. మరి బీహారీలు ఏ రకంగా స్పందిస్తారు? అలాగే రేవంత్ రెడ్డి కూడా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో బీహారీ డిఎన్ఏ అంటూ బీహారీలని తక్కువ చేస్తూ, బీహారీ డిఎన్ఏని తక్కువ చేస్తూ విమర్శలు చేశారు. అలాంటి విమర్శల్ని చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు రాహుల్తో ఈ యాత్రలో పాల్గొంటున్నారు. దీన్ని కూడా బీహారీ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారు? ఇదే అంశాన్ని ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ బీహారీలని అవమానించిన, బీహారీలని నిందించిన స్టాలిన్, రేవంత్ రెడ్డి నాయకులతోటి రాహుల్ గాంధీ ఈ యాత్ర చేస్తుంటే ఆర్జేడీ నాయకుడైన తేజస్విని యాదవ్ ఎలాగా వాళ్లతో కలిసి ఈ యాత్రలో పాల్గొంటున్నాడు అంటే బీహారీల ఆత్మగౌరవాన్ని తేజస్విని యాదవ్ స్టాలిన్కి రేవంత్ రెడ్డికి తాకట్టు పెట్టారా అని ప్రశ్నిస్తున్నాడు. ఈయన ప్రశ్నతోటి బీహార్లోని కొన్ని సామాజిక వర్గాలు స్పందిస్తున్నాయి. అలాగే బీజేపీ నేతలు కూడా ఇదే అంశాన్ని తేజస్విని యాదవ్ మీద ఎక్కుపెడుతున్నారు. వాళ్ళు తేజస్విని యాదవ్ని క్వశ్చన్ చేస్తూ స్టాలిన్ని అలాగే రేవంత్ రెడ్డిని బీహార్లో ఎలా అడుగుబెట్టనిచ్చాడు, వాళ్లే కదా బీహారీలని అవమానిస్తూ అనేక రకాలుగా తిట్టారు, అలాంటి వారిని తేజస్విని యాదవ్ సపోర్ట్ చేస్తూ ఉండడం మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది బీజ బీహారీ ప్రజలు తప్పనిసరిగా ఆలోచించి తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని బీజేపీ నేతలు తేజస్విని యాదవ్ని ఈ ఇష్యూలో ఇరికిస్తున్నారు. ఈ రకంగా ఎంకిపెల్లి సుబ్బు చావుకి వచ్చినట్లు రాహుల్ గాంధీ యాత్ర తేజస్విని యాదవ్కి సమస్యగా మారింది. అంతేకాకుండా ఈ యాత్రలో కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు నరేంద్ర మోడీ తల్లిని ఉద్దేశిస్తూ కొన్ని అవమానకరమైన వ్యాఖ్యలు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఈ యాత్రని మార్చేస్తున్నారు. ఈ నరేంద్ర మోడీ తల్లి మీద చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ రాహుల్ గాంధీ సమక్షంలో నరేంద్ర మోడీ మాతృమూర్తిని ఈ విధంగా అవమానించపడడం అవమానించడం ఘోరమని, బీహారీలు ఇలాంటి విషయాలను ఎప్పటికీ క్షమించరని అమిత్ షా స్టేట్మెంట్ ఇచ్చారు. దీని మీద బీజేపీ వాళ్ళు కూడా రాహుల్ గాంధీ మీద విమర్శలు ఎక్కుపెడుతున్నారు. ఈ రకంగా రాహుల్ గాంధీ తన యాత్ర ద్వారా, తన యాత్రలో ఇలాంటి అవాంఛనీయ సంఘటనల ద్వారా ఈ బీహారీ రాజకీయాల్ని నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా మార్చేస్తున్నారు. దీంతో తేజస్విని యాదవ్ పని చాలా ఇబ్బందులు పడినట్లే. ఎందుచేతనంటే తేజస్విని యాదవ్కి బీహార్లో మంచి ఫాలోయింగ్ ఉంది, ముఖ్యంగా యూత్లో. నితీష్ కుమార్ తర్వాత ఎక్కువ ఫాలోయింగ్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు తేజస్విని యాదవే. అలాంటి తేజస్విని యాదవ్ ఇప్పుడు బీహార్ రాజకీయాల్ని సింగిల్గా కాకుండా ఇలా రాహుల్ గాంధీతోటి, అందులోనూ బీహార్ని అవమానించిన స్టాలిన్, రేవంత్ రెడ్డిలతోటి స్టేజ్ పంచుకుని ప్రచారం చేయడం అది తేజస్విని యాదవ్కు తీవ్ర నష్టాన్ని కలిగించే అంశమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఇకపోతే తేజస్విని యాదవ్ సింగిల్గా నితీష్ కుమార్ ప్రభుత్వం అవలంబించిన బీహారీ వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ బీహారీలో ఉన్న యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును కన్సోలిడేట్ చేస్తూ ప్రచారం చేయడం పోయి ఈ రకంగా రాహుల్ గాంధీతోటి స్టేజ్ని పంచుకుంటున్నారు. అందులోనూ రాహుల్ గాంధీ కూడా ఈ స్టాలిన్ని, రేవంత్ రెడ్డిని కూడా కలుపుకుంటూ ప్రచారం చేయడం వల్ల రాహుల్ గాంధీకి కొంత ఉపయోగం ఉండవచ్చు. ఎందుచేతనంటే ఈ నో ఓటు అధికారి ఓటర్ అధికార యాత్ర ద్వారా రాహుల్ గాంధీ కొన్ని మైనారిటీ ప్రాంతాల్లో పర్యటిస్తూ కాంగ్రెస్ ఇమేజ్ని, తన ఇమేజ్ని కొంత పెంచుకోవడం జరుగుతోంది. దీనివల్ల కాంగ్రెస్ పార్టీ అయితే కొంత బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. కానీ తేజస్విని యాదవ్కు ఏ రకంగానూ దీనివల్ల ఉపయోగం లేదు. పైపెచ్చు ఈ రకంగా బీహారీ వ్యతిరేకుల్ని ఈ యాత్రలతో ఈ యాత్రలో కలిసి పనిచేస్తే తనకు ఉన్న ఇమేజ్ కూడా పోయే అవకాశం తేజస్విని యాదవ్కు ఉంది. అందుచేత తేజస్విని యాదవ్ ఇది గుర్తించి బీహారీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే పార్టీగా ఆర్జేడీని ప్రొజెక్ట్ చేస్తూ అలాగే నితీష్ కుమార్ విధానాలని ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్తే ఏదైనా ఉపయోగం ఉంటుంది. వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాహుల్ గాంధీని ఈ రకంగా ప్రచారం చేయడానికి ఎలవ్ చేస్తూ తను సైడ్ లైన్ అయిపోతే మాత్రం రాహుల్ గాంధీకి ఏదైనా కొద్ది ఇమేజ్ వస్తే రావచ్చు. అది ఏ రకంగానూ తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అవడానికి ఉపయోగపడదు. ఈ బీహారీ రాజకీయాలు నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా మారిపోతే దానికి సంబంధించిన మూల్యం రాహుల్ గాంధీ కాదు, తేజస్విని యాదవ్ చెల్లించవలసి వస్తుంది. ఇదే జరిగితే ఆర్జేడీ పార్టీకి తీవ్ర ఇబ్బందుల్లో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. అది ఈరోజు రాహుల్ గాంధీ యాత్రలో జరిగిన విశేషాలు, దానివల్ల తేజస్విని యాదవ్కి వచ్చే నష్టాలు, ఇలాంటి అనేక అంశాలని మీతోటి చర్చించడం జరిగింది. Thank you.